And now I want you to see this in Genesis thirty-two.
ఇది ఆది కాండము ముప్పై రెండో అధ్యాయంలో ఉన్న ఈ మాట మీరు చూడాలని కోరుతున్నాను.
God met with this man and changed him.
దేవుడు ఈ మనుషుని కలుసుకున్నాడు, ఆయన మార్చాడు.
And there's something I want you to see here because God wants to do the same thing in your life.
నీ జీవితంలో కూడా దేవుడు ఇదే సంగతి చేయాలని కోరుతున్నాడు కనుక ఈ సంగతి మీరు గమనించాలి.
And this is the place where Jacob got this cane.
మరి ఇక్కడే ఈ స్థలంలోనే యాకోబుకి కర్ర వచ్చింది.
This staff that you read in Hebrews eleven.
హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో చదివేటటువంటి కర్ర ఇక్కడ వచ్చింది.
So, this is a very important passage, Genesis thirty-two.
ఆది కాండం ముప్పై రెండో అధ్యాయం చాలా ప్రాముఖ్యమైన వాక్య భాగం.
It says in verse twenty-four, Jacob was left alone,
ఇరవై నాలుగో వచనంలో యాకోబు ఒక్కడు మిగిలిపోయాను,
and a man wrestled with him until daybreak. That was God.
ఒక నరుడు తెల్లవారి వరకు అతనితో పెనుగులాడే దేవుడే
God was struggling with Jacob.
దేవుడే యాకోబుతో పెనుగులాడుతున్నాడు.
See, that's the first thing we have to learn here.
ఇది మొట్టమొదటి మనం నేర్చుకోవాల్సింది.
See what it says?
ఏమని చెప్పబడుతుంది?
Jacob was left alone.
యాకోబు ఒక్కడు మిగిలిపోయాను, మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోయారు.
All the others had gone away. It was the middle of the night, and he was alone with God.
మధ్యరాత్రిలో దేవునితో ఒంటరిగా ఉన్నాడు.
Do you know that that is the first thing God wants to do with you?
మీతో దేవుడు చేయాలని కోరే మొట్టమొదటి సంగతి ఇదే తెలుసా మీకు?
He wants you to have time alone with Him.
దేవుడు మిమ్మల్ని కోరేది ఏమిటంటే ఆయనతో మీరు ఒంటరిగా సమయాన్ని కలిగి ఉండాలి.
We live in a world where we are so busy from morning till night
మనం ఈ లోకంలో జీవిత విధానం ఎట్లా ఉంటుందంటే ఉదయం నుండి రాత్రి వరకు ఎంతో పని కలిగి ఉంటున్నాం.
that we don't have time to talk to God.
దేవునితో మాట్లాడటానికి సమయం లేదు మనకి.
I remember about twenty years ago,
నాకు జ్ఞాపకం ఉంది, ఇంచుమించు ఇరవై సంవత్సరాల కిందట
I had little physical problem in my body,
నా దేహంలో ఒక అనారోగ్య పరిస్థితి వచ్చింది.
and I said, Lord, heal me.
నేను నన్ను ప్రభు నన్ను స్వస్థపరిచాను.
I prayed many months.
నేను ఎన్నో నెలలు ప్రార్థన చేశాను, దేవుడు నన్ను స్వస్థపరచలేదు.
He didn't heal me. Then I went to a doctor, and the doctor said, you got to have a small surgery, then only you'll be all right.
నేను డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. మరి డాక్టర్ గారు అన్నారు, మీకు ఒక చిన్న ఆపరేషన్ చేయాలి, అప్పుడు మీకు బాగా అవుతుందన్నారు.
It's not serious, but you can do it.
మరి అదంత తీవ్రమైనది కాదు కానీ అది చేయించుకోవాలన్నారు.
So I went to the hospital, and I was lying there in the hospital,
నేను హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ హాస్పిటల్లో పడుకున్నాను.
and I said, Lord, why have you brought me to this hospital?
దానికి నేను ప్రభును ప్రార్థన చేశాను, ప్రభా నువ్వు నన్ను ఎందుకు ఈ హాస్పిటల్కి తీసుకొచ్చావు?
You could have spoken a word and healed me at home.
ఒక మాట చెప్పి నన్ను ఇంటి దగ్గర నువ్వు బాగు చేసి ఉండొచ్చు.
I'm serving you.
నేను నీకు సేవ చేస్తున్నాను, నేను నేను ఇక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి.
I've got to go here, I've got to go there. And you know what the Lord told me? I don't, I'll never forget it. twenty years ago when I was lying in that hospital bed,
ఇరవై సంవత్సరాల కిందట హాస్పిటల్ పడక మీద పడుకున్నప్పుడు దేవుడు ఏం మాట్లాడాడో తెలుసా? అది నేను ఎప్పుడు మర్చిపోలేదు.
the Lord said, I could have easily healed you,
ప్రభు అన్నాడు, ఒకవేళ నిన్ను చాలా సులువుగా నేను స్వస్థపరిచి ఉండేవాడిని, కానీ
but I want you to lie down here
అయితే నువ్వు ఇక్కడ పడుకుని ఉండాలని నేను కోరుతున్నాను.
because you're so busy running around serving me, I have no time to talk to you.
ఎందుకంటే నీవు సేవ చేస్తూ ఎంత పని కలిగి ఇటు అటు వెళ్ళిపోతున్నావు అంటే నీతో మాట్లాడటానికి నాకు టైం దొరకట్లేదు.
So now you have to lie down here ten days, I'll talk to you.
కనుక ఇక్కడ పది రోజుల్లో పడక మీద పడుకుని ఉండాలి. ఈ పది రోజులు నేను మాట్లాడతాను నీతో.
And ten days God spoke to me.
పది రోజులు దేవుడు నాతో మాట్లాడాడు.
And everything He spoke to me, I wrote.
ఆయన మాట్లాడిన ప్రతిదీ కూడా నేను రాసి పెట్టాను.
And that became a little article I wrote.
నేను రాసినటువంటి ఒక వ్యాసంగా అది తయారైంది. ప్రభు చెప్పిన ఈ పది రోజులు చెప్పిన మాటలు.
God needs men like this.
ఇటువంటి మనుషులు దేవునికి అవసరమైనారు.
And God gave me about fifty points.
మరి దేవుడు ఒక యాభై కారణాలు చెప్పాడు.
And in my whole life, I've written many books, but that was the most clear article God ever spoke to me.
మరి నా నా జీవితకాలంలో నేను చాలా పుస్తకాలు రాశాను, కానీ ప్రభు చాలా స్పష్టంగా నాతో మాట్లాడినటువంటి సంగతులు రాసినటువంటి వ్యాసం చాలా స్పష్టంగా ఉంది.
And that article has gone around the world.
అది లోకమంతట్లోనూ కూడా ప్రచురమైంది ఆ article.
But you know where I got it?
అది ఎక్కడొచ్చిందో తెలుసు నాకు.
I got it when I was lying down alone with God.
నేను ఒంటరిగా దేవునితో ఉన్నప్పుడు దేవుడు మాట్లాడిన సంగతులు.
Now what I want to tell you is this, that many of you are so busy, you have no time to be alone with God.
మీకు చెప్పకూడదు ఏమిటంటే, మీలో అనేకులు ఎంత పని కలిగి ఉన్నారంటే దేవునితో ఒంటరిగా సమయం గడపడానికి మీకు సమయం లేదు.
Morning till night you are so busy.
ఉదయం నుండి రాత్రి వరకు ఎంతో పని.
That is why God cannot do anything through you.
అందుకే మీ విషయంలో దేవుడు ఏం చేయలేకపోతున్నాడు.
So the first lesson you need to learn from Jacob is, what did we read?
కనుక మొట్టమొదటి పాఠం మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే యాకోబు నుండి ఇక్కడ ఏం చదువుతున్నాం?
Jacob was left alone. Verse twenty-four.
యాకోబు ఒక్కడు మిగిలిపోయిన ఇరవై నాలుగు వచనం.
He was alone.
ఆయన ఒంటరిగా ఉన్నాడు.
So that's the number one thing.
అది మొదటి సంగతి.
Learn to be alone with God.
దేవునితో ఒంటరిగా ఉండటం నేర్చుకోండి, చాలా ప్రాముఖ్యమైనది.
Very important. Whenever you get some time, learn to be alone with God.
మీకు ఏదైనా సమయం దొరికినప్పుడు దేవునితో ఒంటరిగా ఉండటం నేర్చుకోండి.
Now, many of you who have small children, you may not get time early in the morning.
మీలో చాలా మంది చిన్నపిల్లలు ఉన్నారు. ఉదయాన్నే మీకు సమయం దొరకపోవచ్చు.
Children are awake at night, and morning you have to get them ready to go to school.
పిల్లలు రాత్రిలో లేస్తారు. పొద్దునే స్కూల్కి వాళ్ళని సిద్ధం చేయాలి.
I remember when my all my four boys were small,
మరి నాకు జ్ఞాపకం ఉంది, నా నలుగురు కొడుకులు చిన్నవాళ్ళుగా ఉన్నప్పుడు
my wife never used to get time in the morning to read the Bible.
అసలు నా భార్యకి బైబిల్ చదవడానికి ఉదయాన్నే సమయమే ఉండేది కాదు.
But children are awake and food has to be cooked and breakfast has to be served.
ఎందుకంటే పొద్దున్నే పిల్లలు లేచిపోతున్నారు, వాళ్ళకి అన్నం వండాలి, బ్రేక్ఫాస్ట్ పెట్టాలి, స్కూల్కి సిద్ధం చేయాలి, వాళ్ళు స్కూల్కి వెళ్ళడానికి బూట్లు పాలిష్ చేయాలి, ఎన్ని సంగతులు.
And then uh, they have to polish their shoes to go to school. So many things. So she used to get time only late at night after all the children have gone to sleep.
ఆ పిల్లలందరూ నిద్రపోయిన తర్వాత అప్పుడు ఆవిడకి సమయం దొరికేది.
So sometime you must get,
కొన్నిసార్లు మీకు ఏదో ఒక సమయాన్ని మీరు నిర్ణయించుకోవాలి.
either morning or night or sometime, or middle of the night.
ఉదయం రాత్రి ఎప్పుడో ఒక సమయం, లేకుంటే మధ్యరాత్రిలోనూ.
But you must get time alone with God.
ఏమైనప్పటికీ దేవునితో ఒంటరిగా ఉండేటటువంటి సమయాన్ని మీరు ఏర్పాటు చేసుకోవాలి.
You young people, learn to spend time alone with God.
యవనస్తులైన వాళ్ళు మీరు ఒంటరిగా దేవునితో సమయం గడపడానికి ఏర్పాటు చేసుకోండి.
Jesus used to go into the wilderness
యేసుక్రీస్తు ప్రభువారు అరణ్యంలోకి వెళ్తుండేవారు.
because he, that's the only place he could get to be alone with his Father.
ఎందుకంటే తన తండ్రితో ఒంటరిగా ఉండటానికి అదే ఆ స్థలమే అనుకూలమైంది.
You know, in our city life nowadays in the world is so busy, we have no time for God.
పట్టణ జీవితాల్లో, ప్రస్తుత దినాల్లో, ప్రపంచంలో మనుషులకి అసలు సమయమే లేకుండా పోతుంది.
And that is why people don't even know the Bible.
అందుకొరకే ప్రజలకు అసలు బైబిలే తెలియట్లేదు.
One of the great tragedies today is people don't know the Bible.
ఈ దినాల్లో ఉన్నటువంటి మహా విషాదకరమైనటువంటి సంగతి ఏంటంటే ప్రజలకు బైబిల్ అంటే తెలియట్లేదు.
They have no time to sit and read God's Word.
వాళ్ళకి దేవుని వాక్యం చదవటానికి వాళ్ళకి సమయం లేదు.
They are watching television, they are reading magazines.
ఏ మ్యాగజైన్లు చదువుతున్నారు, టెలివిజన్లు చూస్తున్నారు.
And the devil has made their life so busy.
మరి అపవాది వాళ్ళ జీవితాలను ఎంతో పని కలిగి ఉండేట్టు చేసేస్తున్నాడు.
I heard a story like this once.
ఒకసారి నేను ఇట్లాంటి ఒక కథ విన్నాను ఇట్లా.
They were having a big conference in hell.
మరి నరకంలో ఒక పెద్ద కాన్ఫరెన్స్ ఒకటి పెట్టారంట.
The devil was asking people how to lead all these people astray from God.
మరి అపవాది అక్కడ మాట్లాడుతుంటున్నాడు, ప్రజలందరినీ కూడా దేవుని దగ్గర నుంచి దూరంగా ఉంచాలంటే ఏం చేయాలి?
And all the demons came up with various suggestions.
ఆ దయ్యాలన్నీ కూడా రకరకాల సలహాలు పట్టుకొచ్చారు.
We'll make more filthy movies,
ఏదో అసభ్యకరమైన సినిమాలు చూపిస్తాం,
or we will give cheap alcohol to people,
లేకుంటే చాలా చౌకబారు తాగుడు పదార్థాలు మత్తు మందు ప్రజలకు ఇస్తాం,
or encourage people to smoke or take drugs or something like that.
లేకుంటే సిగరెట్లు కాల్చడం, డ్రగ్స్ తీసుకోవడం, ఇట్లాంటి వాటిని అన్నింటినీ మేము ప్రవేశపెడతాం.
Yeah, yeah, the devil said those are all good ideas.
కనుక అపవాది చెప్పాడు, ఇవన్నీ బాగానే ఉన్నాయి, ఇంకా శ్రేష్టమైనది ఏదన్నా ఉందా సలహా?
Any better ideas? So one demon said, we will make people's life so busy that they have no time to think about God.
కనుక ఒక దెయ్యం చెప్పింది, ప్రజల జీవితాల్ని ఎంత పని కలిగి ఉండేట్టు చేస్తామంటే ఇంక దేవుని గురించి తలంచే సమయమే వాళ్ళకి లేకుండా చేస్తాం.
Ah, the devil said, that is the best plan.
అపవాది అన్నాడు, ఇది గొప్ప ఏర్పాటు. ఇది
These people make from morning till night, make them busy.
ఈ ప్రజలను పొద్దు నుంచి రాత్రి వరకు ఎంతో పని కలిగి ఉండేట్టు చేసేయండి, ఇంకా పాపం చేయక్కర్లేదు.
They don't have to sin. From morning till night.
పొద్దు నుంచి రాత్రి వరకు
This, this thing, that thing, the other thing, the other thing, the other thing, all the time.
ఇది చేయాలి, అది చేయాలి, అది చేయాలి, ఆ పని ఈ పని, ఇంక మొత్తం ఈ పనులతో నిండిపోయింది.
And night, go to sleep.
రాత్రి అయిపోయింది, అలసిపోయి నిద్రపో.
Morning again, same thing.
మళ్ళీ పొద్దున్నే ప్రారంభం,
I have no time for God.
ఇంక దేవునికి సమయం లేదు.
You know that's the devil's trick.
ఇది అపవాది తెచ్చే ట్రిక్ అని తెలుసా?
So, you decide today, you are going to be learn to be alone with God sometime.
దానికి ఈరోజు తీర్మానం చేసుకోండి. మరి దేవునితో ఒంటరిగా ఉండటానికి సమయాన్ని మీరు ఏర్పాటు చేసుకోవాలి. మీరు రెండోది ఇక్కడ చదువుతున్నాం,
Then secondly, we read here that God broke Jacob.
దేవుడు యాకోబును
He touched the hollow of his thigh and dislocated it, verse twenty-five.
ఇరవై ఐదో వచనంలో దేవుడు ఆయన తొడబూటి మీద అతన్ని కొట్టెను.
And that's what God had been doing for twenty years.
ఇరవై సంవత్సరాలుగా దేవుడు వచ్చేసి
Breaking him, breaking him, breaking him, breaking him.
విరగొట్టడం, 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 చివరిగా చివరిగా తన తుంటి నరాన్ని విరగొట్టాడు.
Finally, he broke, he dislocated his thigh. And suddenly Jacob collapsed.
అకస్మాత్తుగా యాకోబు కింద పడిపోయాడు. ఇంకా
And he had to look for a stick.
ఇంక ఇప్పుడు అక్కడ కర్ర కావాల్సి వచ్చింది.
That's when he learned that he needed God.
అక్కడే ఇంకా ఆయన నేర్చుకున్నాడు దేవుడు ఆయనకు కావాలి అని.
And for the rest of his life, as a young man, he needed a stick.
తన జీవితకాలం అంతా కూడా యవనస్తుడిగా కర్ర కావాల్సి వచ్చింది.
If God has succeeded in breaking you,
దేవుడు నిన్ను విరుగ్గొట్టే విషయంలో విజయం పొందితే నీవెంతో ధన్యుడైన వ్యక్తి.
you're a very blessed person. You know my experience?
నా అనుభవం తెలుసా?
From the age of nineteen till the age of thirty-five, sixteen years, God took me through so many circumstances where He broke me.
పంతొమ్మిదో సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరం వరకు పదహారు సంవత్సరాలు దేవుడు అనేకమైనటువంటి పరిస్థితుల గుండా తీసుకెళ్లి నన్ను విరగొట్టాడు.
I was in churches where the elders would suppress me.
నేను వెళ్ళినటువంటి సంఘాల్లో ఉన్నటువంటి పెద్దలు నన్ను నొక్కు పెడుతూ ఉండేవారు.
They would not let me come up.
అసలు నన్ను పైకి రానిచ్చేవారు కాదు.
Push me down, push me down, push me down.
ఎంతసేపు కిందకి నెట్టేయటం, కిందకి నెట్టేయటం, కిందకి నెట్టేయటం.
I said, okay.
సరే, మంచిదే అనుకున్నాను.
I remember once in an assembly, the elders were so upset with me.
ఒకసారి నాకు జ్ఞాపకం ఉంది, ఒక సమాజంలో పెద్దలు నా విషయంలో ఎంత చెప్పారంటే
I said, Go and sit at the back every Sunday.
ప్రతి ఆదివారం వెనకాల కూర్చోమన్నారు.
So I used to sit at the back.
నేను వెనకాల కూర్చునేవాడిని.
And the Lord said, shut your mouth,
ప్రభు చెప్పాడు, నువ్వు నోరు మూసుకుని ఉండాలి, మౌనంగా వెనక కూర్చుని ఉండు, ఈ పెద్దలైన సహోదరులను నువ్వు గౌరవించాలి.
sit quietly at the back, and respect this elder brother. So I did that for two, three years.
అది చేశాను రెండు మూడు సంవత్సరాలు.
And God broke me.
దేవుడు నన్ను విరగొట్టాడు.
That was good for me.
అది నాకు మంచిదే.
And because God broke me,
దేవుడు నన్ను విరగొట్టాడు కనుక
He could give me authority later on.
తర్వాత నాకు అధికారం ఇచ్చాడు.
You know, if you give authority to an unbroken man,
నువ్వు విరగ్గొట్టబడనటువంటి వ్యక్తికి అధికారం ఇస్తే అతడు చాలా దుర్వినియోగపరుస్తాడు దాన్ని.
he will use it in a very bad way. I've seen many elders and preachers.
నేను అనేక మంది బోధకుల్ని, పెద్దల్ని చూశాను.
They have authority and they live like, they rule like Maharajas.
వాళ్ళకి అధికారం ఇస్తే వాళ్ళ మహారాజాలు పరిపాలన చేసినట్టు పరిపాలన చేస్తారు.
I can never do that because sixteen years God broke me.
అది నేను ఎప్పుడు చేయలేనట్టు. ఎందుకంటే పదహారు సంవత్సరాలు దేవుడు నన్ను విరగొట్టాడు.
I can never rule over other people for the rest of my life like a Maharaja.
నా జీవితకాలం అంతట్లో ఇతర ప్రజలను ఎప్పుడు మహారాజులాగా పరిపాలన చేయను.
You know, that is why God breaks you.
అందుకొరకే దేవుడు నిన్ను విరగొడతాడు.
Then thirdly, we read here in Genesis thirty-two.
మూడవదిగా ఆది కాండం ముప్పై రెండో అధ్యాయం.
First, he was alone with God, then God broke him.
మొట్టమొదటిగా ఆయన దేవునితో ఒంటరిగా ఉన్నాడు. రెండవ దేవుడు ఆయన విరగొట్టాడు.
Third thing, he was very earnest with God, verse twenty-six.
ఇరవై ఆరో వచనంలో దేవుని విషయంలో ఆయన చాలా యథార్థపరుడిగా ఉన్నాడు.
He said, I will not let you go unless you bless me.
ఆయన అన్నాడు, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే గాని నేను నిన్ను పోనివ్వను.
You know, that is the type of person who will be an overcomer.
చూడండి, అటువంటి వ్యక్తి జయించేవాడిగా ఉంటాడు.
All his life, Jacob was a grabber.
తన జీవితకాలం అంతా కూడా యాకోబు తన కొరకే పట్టుకు లాక్కునేవాడు.
He grabbed his brother's leg.
తన సహోదరుని మణి పట్టు లాగాడు, తన సహోదరుని జ్యేష్ఠత్వం లాక్కున్నాడు, తన మామగారి ఆస్తిని లాక్కున్నాడు,
He grabbed his brother's birthright. He grabbed his father-in-law's property. He grabbed his father-in-law's two daughters as wives.
మరి తన మామగారి ఇద్దరు కుమార్తెలు భార్యలుగా లాక్కున్నాడు.
Grabbing, grabbing, grabbing all earthly things.
ఎంతసేపు అది లాక్కోవాలి, ఇది లాక్కోవాలి, ఇది లాక్కో, భూ సంబంధమే లాక్కుంటూ కూర్చున్నాడు.
Women, property, all these things.
స్త్రీలు, ఆస్తిపాస్తులు వీటన్నింటినీ లాక్కుంటూ వచ్చాడు.
Now he empties his hands.
ఇప్పుడు చే ఖాళీ చేతులు ఖాళీ చేసుకుంటున్నాడు.
And now he is grabbing God
ఇప్పుడు దేవుణ్ణి పట్టుకుంటున్నాడు.
and say, God, I'm grabbing you now.
ప్రభు అంటున్నాడు, దేవా నిన్ను నేను పట్టుకుంటున్నాను ఇప్పుడు,
I will not let you go unless you bless
ఇంక నీవు నన్ను ఆశీర్వదిస్తేనే గాని నేను నిన్ను పోనివ్వను.
me. And can you imagine how happy God was?
చూడండి, ఆ మాట చెప్పినప్పుడు దేవుడు ఎంత సంతోషించుంటాడు.
This man who spent his life grabbing women and money and property and all that.
ఈ యొక్క మనుషుడు తన జీవితకాలం అంతా కూడా స్త్రీలను, ఆస్తిపాస్తులను, ఈ భూ సంబంధాన్ని పట్టుకు లాక్కున్నవాడు.
Now he doesn't want all that.
ఇప్పుడు వీటన్నిటినీ కావట్లేదు, నువ్వే నాకు కావాలంటున్నాడు ఇప్పుడు దేవునితో.
God says he, he wants me now. God is so happy. At last I succeeded to make this person what I wanted him to be.
దేవుడు ఎంతో సంతోషించినాడు. చివరిగా ఈ మనుషునికి ఏది కావాలో అది కోరుకునేటట్టు చేసినాను నేను.
And God will be so happy when your hands become empty of all the earthly things and you grab hold of Him and say, God, I only want you.
మీ చేతులు భూ సంబంధమైన వాటి అన్నిటి నుండి ఖాళీ అయిపోయి మీరు దేవుణ్ణి పట్టుకుని దేవా నువ్వే నాకు కావాలని చెప్పినప్పుడు మీ విషయంలో దేవుడు ఎంతో సంతోషిస్తాడు.
I know that's how it was in my life.
నా జీవితంలో అట్లానే జరిగింది. నేను ఎరుగుదును.
I said, Lord, I only want you.
ప్రభా నీవే నాకు కావాలి, పరిచర్య ఎక్కర్లేదు నాకు, నేను పెద్దగా ఉన్నా కాదు, నాకు ఆస్తి, నాకు ఈ లోకంలో ఘనత అక్కర్లేదు, నువ్వే కావాలి నాకు.
I don't want ministry. I don't want to be an elder. I don't want position. I don't want honor in this world. I want you.
Have you come to that place?
మీరు ఆ స్థలానికి వచ్చారా?
Have you come to the place where you say, Lord, I only want you, nothing else.
oh ఓ దేవా, నాకు కేవలం నువ్వే కావాలి, ఇంకేం వద్దు అనే స్థితికి వచ్చారా?
I don't want house, lands, nothing.
నాకు ఇల్లు అక్కర్లేదు, ఆస్తి అక్కర్లేదు,
I don't even want healing in my body.
నా దేహంలో స్వస్థత కూడా అక్కర్లేదు, నువ్వు ఉంటే చాలు.
If I have you, it's enough. Then lastly, we see here in verse twenty-seven, Jacob was honest with God.
చివరిగా ఇరవై ఏడు వచనంలో చూస్తున్నాం, యాకోబు దేవుని విషయంలో చాలా యథార్థంగా ఉన్నాడు.
You know, God asked him, what is your name?
దేవుడు అడిగిన నీ పేరేమిటని.
Why does he ask as if he doesn't know his name?
ఎందుకు అడగాలి? ఈయన పేరు దేవునికి తెలీదా?
Why is he asking him?
ఎందుకు అడుగుతున్నాడు?
To see whether he'll be honest.
నిజంగా చెప్తాడో లేదో చూద్దాం.
You know, twenty years earlier, Esau asked, Isaac, Isaac asked him, what is your name?
మరి ఇరవై సంవత్సరాల కిందట తండ్రి అయినటువంటి ఇస్సాకు అడిగాడు, నీ పేరేంటని.
What is your name?
నీ పేరేంటి?
Esau.
ఏశావు అన్నాడు.
Now God asked the same question to find out if he has learned to speak the truth.
ఇప్పుడు దేవుడు మళ్ళీ అదే ప్రశ్న అడుగుతున్నాడు, నిజం చెప్పడం నేర్చుకున్నాడు లేదా అని.
What is your name?
ఏమిటి నీ పేరు?
Lord, I'm Jacob.
ప్రభా నేను యాకోబుని, నేను ఇలా లాక్కునేవాడిని, మోసగించేవాడిని.
I'm a grabber. I'm a deceiver. And God said, your name will not be that from now on.
దేవుడు అన్నాడు, ఇప్పటి నుండి నీ పేరు యాకోబు కాదు.
Your name will become Israel, verse twenty-eight.
ఇరవై ఎనిమిదవ వచనంలో నీ పేరు ఇశ్రాయేలే.
You know, the moment you come to God in honesty
నీవు యథార్థతతో దేవుని దగ్గరికి వచ్చిన క్షణాన్ని, ఓ దేవా నేను మోసగాడిని, నేను లాక్కునేవాడిని, నేను స్వార్థపరుణ్ణి, నా కోసమే జీవిస్తున్నాను, డబ్బు కోసం జీవిస్తున్నాను,
and say, Lord, I'm a deceiver, I'm a grabber, I'm selfish, I'm living for myself, I'm living for money, I'm grabbing women, money, all types of things.
స్త్రీలను, డబ్బుని, ఆస్తిని ఇవన్నీ లాక్కుంటున్నాను, నేను లాక్కునేవాడిని, మోసగించేవాడిని, ప్రభువా నా పేరు, నేను యథార్థంగా చెప్తున్నాను.
I'm a grabber, I'm a deceiver. Lord, that is my name. I'm honest. God will say to you, at last you have become honest.
దేవుడు అంటాడు నీతో, చివరకు నువ్వు యథార్థపరుడు అయ్యావు, నేను నువ్వు క్షమించబడ్డావు.
You are forgiven. You will be a prince of God from today.
ఈ దినానండి నీవు దేవునితో రాజకుమారుడిగా ఉంటావు.
You will be an overcomer.